ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి ఇంటికి వెళ్తే ఈ మీడియా సంస్థలనేవి వార్తలను ఎలా వక్రీకరిస్తాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు స్వార్థ ప్రయోజనాల కోసం, సొంత పార్టీని గెలిపించుకోవడం కోసం, భువనగిరి ఎంపీ సీటును గెలిపించుకోవడం కోసం కోమటిరెడ్డి ఎం గారి ఇంటికి వెళితే దాన్ని ఈ మీడియా పత్రికలు ఎలా వక్రీకరిస్తున్నాయంటే, ఒక సీఎంఏ ఒక ఎమ్మెల్యే ఇంటికి పోవడము చాలా గొప్ప విషయము అన్నట్లు ప్రొజెక్ట్ చేస్తున్నవి. లేని విషయాన్ని ఉన్నట్టు, ఉన్న విషయాన్ని లేనట్టు ప్రజలను మభ్యపెట్టే విధంగా ఈ మీడియా సంస్థలు అనేవి రెచ్చిపోతూ ప్రజలను ఎప్పటికప్పుడు ఒక రకమైన దిగ్భ్రాంతిలోకి వెళ్ళే విధంగా మీడియా సంస్థలు ఈరోజు ప్రవర్తిస్తున్నవి. కేవలము ఈ మీడియా సంస్థలకు కావాల్సింది డబ్బు. డబ్బు ప్రధాన అంశంగా ఎప్పుడైతే మీడియా సంస్థలు పార్టీలకు, అధికార పక్షాలకు ఎప్పుడైతే కొమ్ముగాయడం స్టార్ట్ చేసినాయో తెలంగాణ రాష్ట్రం అప్పుడే అడుగంటడం మొదలయ్యింది. ఇప్పటి వరకు నాలుగు నెలల వ్యవధిలో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రయోజనాలకు, రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి ఒక్కటంటే ఒక్కటి చెప్పుకోదగ్గ గొప్ప కార్యాన్ని మొదలుపెట్టిన పాపాన పోలేదు. అయినా సరే సీఎం రేవంత్ రెడ్డిని ఒకే అందలం ఎక్కిస్తున్నారు, మునుగ చెట్టు ఎక్కిస్తున్నారు. ఆయన నిజమే అని దానికి పొంగిపోతూ తెలంగాణ ప్రజలంతా నా పక్కనే ఉన్నారు అని విచ్చలవిడిగా నోటికొచ్చిన విధంగా మాజీ సీఎం కేసీఆర్ను గుడ్డలు విడవిక్తా, సెంట్రల్ గుడ్ సెంట్రల్ జైల్లో చిప్పకూడు తినిపిస్తా, డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా. ఎవరి ఎవరి పైసలు పెట్టి కట్టిస్తావు రేవంత్ రెడ్డి గారు? నీ సొంత పైసలు పెట్టి కట్టిస్తావా కేసీఆర్కు? కేసీఆర్ డ్రాయర్ ఊడవిక్కొని ఏం చేసుకుంటావు? డ్రాయర్ల షాప్ ఏమైనా పెట్టుకుంటావా? డ్రాయర్ల దందా చేస్తావా? ఏందది? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రివి, ఒక అత్యున్నత పదవిలో ఉన్నావు, కనీసం ఆ పదవిలో ఉన్నా అనే మర్యాద, ఇంకిత జ్ఞానం కూడా లేకుండా నోటికొచ్చిన విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల అట్నే మాట్లాడతావు. రైతులను రైతు బంధు అడిగితే చెప్పు తీసుకొని కొడతా అని ఒక చెప్పులు షాప్ పెట్టుకుంటోడు మాట్లాడతాడు, ఒక యూట్యూబ్ ఛానలోడు మాట్లాడతాడు, అలాగే ఒక మంత్రి మాట్లాడతాడు, ఒక చెత్తగాడు మాట్లాడతాడు. రాష్ట్ర ప్రజలంటే మీకేమన్నా గాలికొయ్యే బొమ్మలు అనుకుంటున్నారా? రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయాన్ని దొబ్బి తింటూ, రాష్ట్రం నుంచి వచ్చే ఆదాయాన్ని తమ సంపాదనగా భావించి ఎంజాయ్ చేస్తున్నట్టు మూర్ఖ రాజకీయ నాయకులందరూ ఎందుకు మీ సొంత డబ్బులు రాష్ట్రానికి ఖర్చు పెడుతున్నట్టు ఓ గొప్పలు చెప్పుకుంటూ రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతూ మీ పబ్బం గడుపుకుంటున్నారు? కేవలం ఆర్థికంగా ఎదగాలనుకుంటే ఏదో ఒక వ్యాపారం చేసుకోండి, వ్యాపారంలో బాగుపడండి, వ్యాపారంలో అభ్యున్నతి అభివృద్ధి సాధించుకోండి. కానీ రాజకీయ వ్యవస్థలోకి వచ్చే సేవ పేరిట ప్రజల సొమ్మును సాధ్యమైనంత వరకు అవినీతిని కప్పిపుచ్చుకునే విధంగా అవినీతి కార్యక్రమాలు చేపడుతూ అవినీతిని అడ్డగోలిగా, అక్రమంగా, బహిర్గతంగా చేసుకుంటూ ప్రజలకు మాత్రం మేలు చేస్తున్నామని కలరింగిస్తూ ప్రజలను మోసం చేయొద్దని చెప్పి నీకు సూచించడం జరుగుతుంది. నువ్వు నాలుగు నెలల సీఎం అయినత కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రజల మీద ఎటువంటి అవగాహన లేకపోవడం తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టంగా భావించవచ్చు.